Vande Bharat sleeper train పై కొత్త కాంట్రవర్సీ తెరపైకొచ్చింది. హౌరా కామాఖ్య మధ్య నడిచే ఈ రైల్లో వెజ్ థాలీనే వడ్డిస్తున్నారట. దీంతో నాన్ వెజ్ లవర్స్ హర్ట్ అయ్యారు. వారికి తృణమూల్ కాంగ్రెస్ సపోర్ట్ చేస్తూ ఉంటే వెజిటేరియన్ ఫుడ్ ను వెనకేసుకొస్తుంది బీజేపీ.
దేశంలోనే తొలి వందే భారత్ స్లీపర్ ట్రైన్ హౌరా కామాఖ్య మధ్య ఇటీవలే ప్రారంభమైంది. ప్రధాని మోదీ జెండా ఊపి ఈ ట్రైన్ను ప్రారంభించారు. దాదాపు వెయ్యి కిలోమీటర్ల దూరాన్ని పద్నాలుగు గంటల్లోనే చేరుకుంటుంది ఈ రైలు. కామాఖ్య ఆలయానికి వెళ్లాలనుకున్న వారికి ఈ వందే భారత్ స్లీపర్ రైలు ఓ వరంలా మారింది. అయితే ఈ రైల్లో ఇస్తున్న ఫుడ్పై ఇప్పుడు కాంట్రవర్సీ మొదలైంది. స్లీపర్ రైల్లో కేవలం వెజ్ వంటరాలే సర్వ్ చేస్తున్నారని, నాన్ వెజ్ ఆప్షనే లేదని, ఎందుకు లేదో చెప్పాలని చాలా మంది ప్రయాణికులు కంప్లైంట్ చేశారు. అయితే కామాఖ్య దేవాలయానికి వెళ్తూ నాన్ వెజ్ ఏంటని బీజేపీ సపోర్టర్స్ వాదిస్తున్నారు. ప్రభుత్వం ఈ ప్రయాణాన్ని ఎంతో పవిత్రంగా ఉండేలా వెజ్ మీల్స్ మాత్రమే ఆఫర్ చేస్తుంటే నాన్ వెజ్తో చెడగొట్టాలా అంటున్నారు. దీనిపై తృణమూల్ కాంగ్రెస్ పార్టీ గట్టి కౌంటర్లే ఇస్తోంది. ఇప్పటి వరకు ఎలక్షన్లకు పోలీసింగ్ చేశారు, ఇప్పుడు ప్లేట్లను పోలీసింగ్ చేస్తున్నారంటూ ఘాటు విమర్శలు చేసింది టీఎంసీ. ప్రజలు ఏం తినాలో మీరు డిసైడ్ చేయడమేంటని ప్రశ్నించింది. అయితే భారత రైల్వే తృణమూల్ చేస్తున్న ఆరోపణలపై స్పందించింది. రెండు మతపరమైన ప్రదేశాల మధ్య రైలు నడుస్తోంది కాబట్టి వాటి పవిత్రతను కాపాడేందుకే నాన్ వెజ్ పెట్టడం లేదంటూ బదులిచ్చింది. భక్తులు ఆరోగ్యంగా ఉండేందుకు ఈ పరిశుభ్రమైన ఆహారాన్ని సర్వ్ చేస్తున్నామంటోంది. అయితే కామాఖ్య ఆలయంలో అమ్మవారికి నాన్ వెజ్ ను నైవేద్యంగా పెడతారు. అలాంటప్పుడు మీకు వచ్చిన ఇబ్బందేంటని అడుగుతున్నారు కొందరు విమర్శకులు. అటు కాళీమాతకు కూడా మాంసంతో భోగును సమర్పిస్తారు. ఇలా అమ్మవారి దగ్గరే నాన్ వెజ్ నైవేద్యం ఉంటుంది, రైల్లో ఉంటే తప్పేముంది అంటున్నారు. Vande Bharat sleeper train ticket ధర రెండు వేల మూడు వందల రూపాయలకు పైగానే ఉంది. కానీ రైలు ఇస్తున్న ఆహారం సరిగ్గా లేదంటూ చాలా మంది ఆన్లైన్లో ఐఆర్సీటీసీకి కంప్లైంట్ చేస్తున్నారు. ఇక కామాఖ్య ఆలయానికి వెళ్లే వారంతా నాన్ వెజ్ తినేవాళ్లే ఉంటారు కాబట్టి వెజ్ ఆప్షన్ మాత్రమే పెట్టడం తగదంటున్నారు. అందుకే వెజ్ ఫుడ్ వద్దని చెప్పేందుకు కనీసం అక్కడ ఆప్షన్ కూడా ఇవ్వడం లేదని, టికెట్తో పాటు మీల్స్ను కూడా కొనాల్సిన పరిస్థితి ఉందంటున్నారు. అయితే ఈ వివాదంలో తృణమూల్ కామెంట్లకు బీజేపీ ఘాటుగానే కౌంటర్స్ ఇస్తోంది. నాన్ వెజ్ ఫుడ్ కావాలంటే వేరే రైలు బుక్ చేసుకుని వెళ్లొచ్చని అంటుంది. హిందూ సాంప్రదాయాలంటే టీఎంసీకి ఎంతమాత్రం పట్టింపు లేదంటోంది బీజేపీ.